ప్రాజెక్టు జరుగు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరుగా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుంది అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట వస్తాయి చెడు కడియలు వస్తాయి మన కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానే గెలిపించారు కొన్ని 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 నియోజకవర్గాల్లో పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మల్లచ్చవరం వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరావు అంటారు దళిత బంధుకు జైబీ అంటారు వీళ్ళు ముంచుతారా నాయన చెప్పిన ఆయన వాడుతున్నా బిస్తా నీకు బంగారం వడ్డే నమ్మి చూద్దామని ఆయన వేసారు ఏసెంట్ ఇరికపోయారు బాయిల పడరు అయిపోయి ఉన్నాయని మీకు ఇప్పుడు మొదటికి మొదటికచ్చ కైలాస వాడల పెద్ద మన కదా ఆలోచన లేకుండా ఇటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రీ ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంతో సంతోషంగా ఉంటుంది ఆయన కంగారు ఇప్పుడు వాడు ఇంతడో ఎడో భగవంతుని కరెక్టర్ సార్ ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికో చేస్తారు తప్ప కర్బిండ ప్రేమను ఇచ్చేది ఇచ్చే ఉంటుందా సర్పంచ్ ఎలక్షన్ పెట్టింది సార్ మన ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు ఒక ధీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ములను కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపల గొర్రెలు వేయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ముస్లింలు ఓట్లు తప్ప ముస్లింలకు మనం చేసాం ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో అది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధాపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఇది ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపై మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాల మీకు ఏం గత మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరికొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేసి వాళ్ళని పోలీసు నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలుసు నాకేం గుర్తు లేదు నేనేమంటానంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబడ్డా మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందుకే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీలికి మిగిలిపోయినా మన రెండు తాలూకాలు ఇస్తాం నారాయణకేట్ జై రావాలి వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఒక టైం నిండుతుంది ఒక టైం నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళెద్దు